డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకి మెరిట్ లిస్ట్ గురించి ప్రతి ఒక్క అభ్యర్థి కూడాను వెయిట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు రిలీజ్ అవుతుందా. అయితే దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ చూసుకుంటే మార్నింగ్ మనం న్యూస్ పేపర్లు అన్నింటిలో కూడా రావడం జరిగింది. At the same time video కూడా చేయడం జరిగింది. అయితే ఈ మెరిట్ లిస్ట్ అనేది మనకి ప్రతిదీ ఇప్పుడు అవ్వచ్చు, ఫైనల్కి అవ్వచ్చు, లేకపోతే మన యొక్క నార్మలైజేషన్ ప్రాసెస్ ద్వారా మనకి మార్క్స్ అని అవ్వచ్చు, ఈ టెట్ ఇష్యూస్ అవ్వచ్చు. దీనికి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మనకి నైట్ టైం మాత్రమే గవర్నమెంట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో మనకి పొందపరచడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా ఇంకా మెరిట్ లిస్ట్ రాలేదండి. అయితే ఎప్పుడు రావచ్చు అంటే ఎక్స్పెక్టెడ్ టైమింగే ఓన్లీ మనకి ఈ రోజు అయితే రిలీజ్ అయిపోతుంది. 100% అయితే ఈ రోజు రిలీజ్ అయిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి పేపర్లో కూడా అనౌన్స్మెంట్ అనేది జరిగిపోయింది. అలాగే కన్వీనర్ కూడా మనకి మార్నింగ్ ఆ విషయం గురించి అయితే చెప్పడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే రిలీజ్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అయితే 22 అంటే ఈరోజే కదా, కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఒక్క అప్డేట్ కూడా మనకి నైట్ టైం ఇచ్చారు కాబట్టి మ్యాక్సిమం మనకి 8 గంటల లోపు అయితే మాత్రం ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది మనకి మన యొక్క లాగిన్ ఐడిలో కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఓకే, అయితే ఇక్కడ చిన్న మార్పులు కూడా జరిగాయండి. ఒకసారి ఎవరైనా చెక్ చేసుకోకపోతే రీసెంట్గా ఇది కూడా జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. మనకి నార్మలైజేషన్లో మార్క్స్ అనేది చాలామందికి యాడ్ అయ్యాయి, చాలామందికి అయితే యాడ్ అవ్వలేదని చెప్పారు కదా. అయితే దీనికి సంబంధించిన స్కోర్ కార్డులో కొద్దిగా చేంజెస్ అయ్యేది ఒకసారి మీరు చెక్ చేసేసుకోండి. ఎస్సీకి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే మ్యాక్సిమం 0.5 మార్క్స్ అయితే యాడ్ అయ్యాయి అనేసి కొందరు చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీ ఎస్సీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకుంటే, ఎస్సీ అని కాదండి మిగతా వాళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే దానికి కూడా రీజన్ ఉందండి, చెప్తాను ఇప్పుడు ఒకసారి. అయితే 2013లో టెట్ స్కోర్ కూడా చాలామంది అయితే అప్లోడ్ చేయడం జరిగింది కదా. అయితే దీన్ని అయితే యాక్సెప్ట్ చేయట్లేదు అనేసి కొందరు చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు కూడా 2013 టెట్ స్కోర్ ఇచ్చారనుకోండి, దాంతోపాటు మీకు టెట్ స్కోర్ దేనిది యాక్సెప్ట్ చేస్తుందంటే రీసెంట్గా మీరు టెట్ రాశారు కదా, రీసెంట్గా టెట్ రాశారు కదా, ఆ మార్క్స్ను మాత్రం అది యాక్సెప్ట్ చేస్తుంది. 2013కు సంబంధించిన టెట్ స్కోర్ యాక్సెప్ట్ చేయట్లేదు అనేసి చెప్పడం జరుగుతుంది. ఒకసారి దేనికైనా బెటరు మీ యొక్క లాగిన్ ఐడిలో మరొకసారి కూడా మీ యొక్క స్కోర్ కార్డ్ చెక్ చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న మార్పులు అయితే జరిగాయి. చాలామందికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియదండి. రీసెంట్గా అయితే ఇది జరగడం జరిగింది. ఎందుకంటే ఏ యొక్క అభ్యర్థి కూడాను ఎటువంటి కూడాను ప్రాబ్లం రాకూడదు, ప్రతి ఒక్కరు కూడా అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ మరొకసారి టెట్ స్కోర్కి సంబంధించిన ఈ యొక్క సవరణ జరిగిందండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ యొక్క స్కోర్ కార్డు మరొకసారి కూడా మీ లాగిన్ ఐడికి వెళ్ళి. అయితే ఇప్పటికే టెట్ స్కోర్కి సంబంధించిన 4 టైమ్స్ అయితే వాళ్ళు సవరించడం జరిగింది. ఇది ఫస్ట్ టైం అండి ఇన్నిసార్లు కూడాను అబ్జెక్షన్ చేయడానికి ఛాన్స్ ఇవ్వడం. కాబట్టి కాన్ఫిడెంట్గా ప్రతి ఒక్కరు కూడాను ఈ రీసెంట్గా సంబంధించిన టెట్ స్కోర్ గురించి మాత్రం ఆలోచించండి. 2013కు సంబంధించిన టెట్ స్కోర్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. మరొకసారి కూడా మీ యొక్క స్కోర్ కార్డ్ అనేది చెక్ చేసేసుకోండి. అయితే మెరిట్ లిస్ట్ అనేది మాత్రం ఈరోజు పక్కాగా రిలీజ్ అయిపోతుంది. అందరు కూడాను ఇప్పటివరకు అయితే చాలామంది అయితే దీనికి సంబంధించిన అప్డేట్ ఏది లేదనేసి బాధపడుతున్నారు. బాధపడడానికి రీజన్ కూడా ఉంది, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది ఇప్పటికీ. అయితే ప్రతి ఒక్కరు కూడాను వెయిట్ చేశారు కాబట్టి ఈ కొద్ది గంటలు మాత్రమే వెయిట్ చేస్తే మీకు సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అయిపోతుంది. ఓకే, ఇది ఇప్పటివరకు ఉన్నది లేటెస్ట్ అప్డేట్ అండి. నేను చెప్పడం కాదు, కన్వీనర్ గారే చెప్పారు ఈ మ్యాటరు. అయితే మనకి ప్రెస్ నోట్ కూడా నేను రిలీజ్ చేయింది కదా. అయితే ఫేక్ కాల్స్కి మీరు యాక్సెప్ట్ చేయొద్దు. ఎట్ the same time మీకు బయట వచ్చిన న్యూస్ ఏవి మీరు నమ్మవద్దు. అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తాము, అక్కడ మాత్రమే చెక్ చేసేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. ఓకే, నెక్స్ట్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత అప్డేట్ అనేది మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Please like and subscribe my channel. Thank you.